జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి గౌడ్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా ఎస్సీసెల్ నాయకులు జలగం కుమార్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ధరావత్ రాజేష్ నాయక్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి కాంగ్రెస్ నాయకులు విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకులకు లేదని అన్నారు. నలభై సంవత్సరాలుగా ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేకుండా విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో సేవలందిస్తున్న గొప్ప మనసున్న నాయకురాలు మా ఝాన్సీ అన్నారు. మా నాయకురాలిపై దురుసుగా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. మీ నాయకుడు రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా గెలిచి పాలకుర్తిలో వెలుగబెట్టిందేమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు గాదపాక భాస్కర్, మండల మహిళా అధ్యక్షురాలు మన్యమ్మ, ఎస్టీసెల్ అధ్యక్షుడు లావణ్య భాస్కర్ నాయక్, పెనుగొండ రమేష్, బొమ్మగాని భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా హాజరైన పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్స్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. నిన్న ఇటీవల టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు దురుసు భాషతో మా మేడం గారి మీద మాట్లాడడం జరిగింది. ఇవాళ ఒకటే మేము అడిగేది, నలభై సంవత్సరాల చరిత్రలో ఒక రాక్షస పాలనను అంతమొందించాలని, నలభై ఏళ్ళ రాజకీయ నేపథ్యం లేకున్నా ఈ పేద ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథంతో రాజకీయాలకు రానప్పుడు కూడా వాళ్ళు పేదల కోసం పనిచేసుకుంటూ ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు ఫీజులు కట్టుకుంటూ తొంభై నాలుగు సంవత్సరంలోనే వాళ్ళ ఎంజిఎం ఆసుపత్రికి ఒక కోటి రూపాయల విరాళాలు ఇచ్చి ప్రజలకు చేరువై ఇక్కడ నా ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఒక రాక్షస పాలన క్రీడల్లో ఉన్నారు అనే ఉద్దేశంతో మా మేడం గారు కొన్ని కోట్ల వ్యాపారాలు వదిలిపెట్టుకొని కూడా ఇవాళ సప్త సముద్రాలు దాటి వచ్చి పాలకుర్తిలో నేను ఒక ప్రజాప్రతినిధి ఎన్నికై నా ప్రజలకు బాగుండాలని చెప్పి కోరుకునే విధంగా మా దగ్గరకు వచ్చి పరిపాలన చేస్తుంటే కొంతమంది జీర్ణించుకోలేక నలభై నెలలు ఏం చేస్తావో చెప్పు అని అడిగే ప్రశ్న చేస్తున్నారు. మిస్టర్ నవీన్, నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పాలిస్తాను ఒక ప్రణాళికబద్ధంగా మా మేడం గారు ఇక్కడ ఉన్నది. ఇవాళ నలభై నెలలు ఏం చేస్తానే హక్కు కాదు. మీరు కనీసం మీ చేతిలో పదిహేను సంవత్సరాలు పెట్టడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి ఎమ్మెల్యేగా, మరోసారి మంత్రిగా మీ దయాకర్ రావు గారు ఇక్కడ ఎన్ని అవినీతి అక్రమాలు చేసిండో ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ శ్రీనిధిలో ఏం చేసిండో అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఇవన్నీ తెలిసి కూడా ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో ఏం చేసిండో కూడా తెలుసు. ఒక రాజకీయ నాయకుడు కూడా ఇవాళ స్వేచ్ఛ లేక ఎంతోమంది ఇవాళ మీరు ఇబ్బంది పడుతున్న సంగతి కూడా మనందరూ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ కావాలని ప్రజలు ఇవాళ తీసి బండకేసి కొట్టినా మీకు ఇంకా బుద్ధి రావడం లేదు. ఇవాళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉనికి కోసం మీరు మండలంలో మీ పదవి ఉండాలంటే ఉనికి కోసమే మాట్లాడుతున్నారు తప్ప మీరు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్న సంగతి మాకు కూడా తెలుసు. నువ్వు గతంలో ఎక్కడున్నావు, ఎక్కడ పనిచేసినావు, మా పార్టీలో ఓనమాలు నేర్చుకొని కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా నువ్వు నేర్చుకొని ఇవాళ నువ్వు టీఆర్ఎస్ పార్టీ మా పార్టీ విమర్శించే హక్కు నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ దయాకర్ రావు గారు మొసలి కన్నీరు గారుస్తున్నాడు సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ల మీద. అయ్యా, నువ్వు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నావు, నువ్వు శాఖలో ఉండి ఇవాళ రాష్ట్రంలో ఉండబడే సర్పంచులకు ఎంతో అన్యాయం జరిగి ఇవాళ బిల్లులు రాకుండా కూడా ఇవాళ ఉన్నదంటే అది నువ్వు కారణం కదా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే దయాకర్ రావు గారు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇవాళ సర్పంచ్గా ఉంటే ప్రజాప్రతినిధిగా ఉన్న ప్రజా ప్రతిపక్ష సర్పంచ్ల మీద కూడా నువ్వు కక్ష సాధింపు చేసిన సంగతి మా అందరూ మర్చిపోలేదు, ప్రజలు కూడా మర్చిపోలేదు. ఇవాళ ప్రజలు వాళ్ళు అన్నీ కూడా తెలుసు కాబట్టి మీరు ఇవాళ అంటున్నారు సర్పంచ్లకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ బిల్లులు తక్షణమే ఇవ్వాలని. అసలు నువ్వు ఎప్పుడు నువ్వేం చేసినావు అని చెప్పి దయాకర్ రావుని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. మీ ఉనికి కోసమే పనిచేస్తున్నారు తప్ప మీరు తాపత్రయం అదే తప్ప వేరే ఉద్దేశం లేదు. ఇంకో విషయం ఏంటంటే.